మంచిది. ఈరోజు మరి సాలాగ్రా గారు మహిమలోకి పిలువబడిన రోజు. వారి లోకయాత్ర ముగించుకొని పాతిక సంవత్సరాలు అయింది. దాన్ని జ్ఞాపకం చేసుకొని మరి భార్య అయినటువంటి రాణి మరి సాక్ష్యం చెప్పింది. తన్ను మరి సిస్టర్ గారు జయమ్ గారు ఆత్మీయంగా బలపరిచారని, మరి దేవుని వైపు మరి నడిపించారని, తర్వాత మరి కొత్తగా నేను రావటము, ఆత్మీయంగా ఇంకా ఎక్కువగా బలపడటం గురించి మరి విషయాలు చెప్పింది. దేవునికి స్తోత్రం. ఏదైనా దేవుడు ఆదరించాడు, బలపరిచాడు, తోడుగా ఉన్నాడు. మరి ఇంతవరకు ఇరవై సంవత్సరాలు మరి గడవటానికి దేవుడు కృప చూపించాడు. అందుకని మరి ఈరోజు కూటమి ఏర్పాటు చేసుకొని భర్త గారైన సాలాగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కూటమి ఏర్పాటు చేసుకొని దేవునికి మరి మహిమ చెల్లిస్తూ ఉంది. ఈ సందర్భంగా కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథం నుంచి ధ్యానం చేద్దాం. సమూయేలు రెండవ గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఊరియా నీతిమంతుడు, అతని భార్య అయినటువంటి బత్షెబ ఊరియా చనిపోయినటువంటి సంగతి విని భర్త కొరకు అంగలార్చెను అని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే భర్త లేని జీవితం మరి మూడు బారిన జీవితం లాంటిదే. భర్త లేని లోటు ఎవరూ తీర్చలేనిది. అంతకుముందు భర్త ఉన్నప్పుడు మరి మంచిగా పలకరించే వాళ్ళు కూడా మరి ఎదురొస్తే మంచిది కాదని, పలకరించే మంచిది కాదని, ఏనో ఏదో విధంగా చూసేటువంటి విధానాలు చూస్తూ ఉన్నాం మనం. ఇంకా యవన దశలో భర్త చనిపోవటం అన్నది చాలా బాధాకరమైన విషయం. అలా జరిగిన సంఘటనలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఆసేరు గోత్రికురాలు అయినటువంటి అన్న, ఆమెకు వివాహం అయింది. భర్తతో కాపురం చేసింది చాలా తక్కువ సమయం, ఏడు సంవత్సరాలు మాత్రమే భర్తతో కాపురం చేసింది. సంతానం కూడా కలగలేదు.
అలాంటి సమయంలో భర్త చనిపోయాడు. అయితే ఆమె ఎన్నుకున్న మార్గము భక్తి మార్గం, అది మెచ్చుకోదగ్గది. పరిశుద్ధ గ్రంథములో విధవరాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు ఏ విధంగా బ్రతకాలో అన్న విషయాలు కూడా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఇది మత సంబంధమైన గ్రంథము కాదు, కానీ మానవ జీవితానికి మార్గమైనటువంటి గ్రంథం. ఏ వ్యక్తి అయినా ఎలా జీవించాలి అన్న విషయాలు పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. లూకా సువార్తలో రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువుదాం. ఆషేరు గోత్రికురాలైన అన్న అన్న వ్యక్తి ఉంది, ప్రవక్తి. ఏడు సంవత్సరాలే పెళ్ళైన తర్వాత సంసార జీవితం సాగించింది. తర్వాత భర్త గారు చనిపోయాడు. ఏడు సంవత్సరాలే, పిల్లలు కూడా పుట్టలేదు. చదువాం. ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలు ఆ విధంగా విధవరాలుగానే జీవించింది. అంటే వృద్ధాప్యంలోకి వచ్చింది. యవ్వన ప్రాయములో భర్త చనిపోయిన కాడ నుంచి వృద్ధాప్యం వచ్చే అంతవరకు కూడా ఆమె ఎన్నుకున్న మార్గం ఏమిటంటే భక్తి మార్గము. ఆ దేవాలయాన్ని విడిచిపెట్టక ఉపవాసం చేసుకుంటూ, ప్రార్థనలు చేసుకుంటూ, రేయంబగళ్ళు దైవికముగా భక్తి జీవితం గడిపింది. దేవునికి స్తోత్రం. ఇది ఒక మంచి మార్గం. రాణి కూడా ఆ విధంగానే యవన ప్రాయములో భర్త గారు చనిపోయినప్పటికీ అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీరిద్దరు కూడా మరి పెంచవలసిన బాధ్యత ఉంది, మరి చదివించవలసిన బాధ్యత ఉంది, వివాహాలు చేసి వారిని కుటుంబస్తులుగా చేయవలసిన బాధ్యత ఉంది. మరి ఆ అమ్మాయికి ఏమన్నా ఆస్తుపాస్తులు ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. భర్త ఏమన్నా కూడకు పెట్టాడా? అవి లేవు. మరి ఎలా బ్రతికించాలి ఏమిటన్న విషయాలు అమ్మాయి సాక్ష్యం చెప్పింది. ఏదేమైనా దేవుడు ఉన్నాడు, దేవుడే ఏదైనా జరిగిస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో ఆమె మరి దైవికంగా ఉంది. మరి ఏదో చిన్నపాటి ఉద్యోగం గ్రామంలో చేసుకుంటూ మరి గృహం కట్టుకోగలిగింది. బిడ్డలిద్దరిని కూడా డిగ్రీలు చదివించగలిగింది, ఉద్యోగాలు తెప్పించుకోగలిగింది.
మరి పురుళ్ళు కూడా పోసింది పెళ్ళిళ్ళు చేసి. ఇవన్నిటికీ దేవుని కృపే. మరి తనకి అండగా నిలబడి నేనున్నాము, నీకేం పర్లేదని సహాయం చేసిన వాళ్ళు ఉన్నారా అంటే మరి లేరు. మంది బంధుత్వం పెద్దదే, బంధుత్వం చాలా పెద్దది. అటు అమ్మాయి తరపు వాళ్ళు కూడా చాలా బంధుత్వం కలిగిన వారు, ఇటు భర్త తరపు వాళ్ళు కూడా మరి గొప్పవారే, చాలా బంధుత్వం బందిరికం గలవారే. కానీ ఎవరు కుటుంబాలు వాళ్ళవే, ఎవరు సహాయపడతారు? ఏదో పెట్టాలంటే అమ్మాయికి ఒక ముద్ద పెట్టాలంటే పెట్టగలరేమో కానీ ఆమెను చూస్తూ ఆమె పిల్లలను చూస్తూ ఇవన్నీ చేయాలంటే ఎవరు ముందుకు రారు. కానీ దేవుణ్ణి నమ్మటం ద్వారా దేవుడే పోషకుడు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తకపోయినా కోయకపోయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా. అవి కూర్చుకోకపోయినా కూడా ఏ దినానికి ఆ దినం ఆహారాన్ని దేవుడు సిద్ధపాటు చేశాడు. కాబట్టి ఆ నమ్మకముతో అల్పమైన జీవులు, అల్ప జీవులు పట్లే అంత కనికరము శ్రద్ధ కలిగినటువంటి మన ప్రియ పరలోకపు తండ్రి పోషిస్తాడు అన్న నమ్మకముతో దైవికంగా నిలబడటం, ఆమె విశ్వాసానికి తగ్గట్టుగా దేవుడు చేయటాన్ని బట్టి మరి ఇరవై ఐదు సంవత్సరాలు సాలాగ్రా గారు భర్త గారు చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు వారు దేవుని కృపలో నడిచారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. నూట నలభై ఆరో కీర్తనలో ఒక మాట రాయబడుతుంది, తొమ్మిదో వచనం.
యెహోవా పరదేశిని కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారికి
ఆయన దేవుడు తండ్రి లేని వారిని విధవరాళ్లను ఆదరించేవాడు.
విధవరాలను ఆదరించువాడు.
దేవుని స్తోత్రం. సాలాగ్రాను కోల్పోయినటువంటి మహేష్ను, తేజాను, రత్న తేజాను కూడా దేవుడు ఆదరించాడు. అమ్మాయి రాణిని కూడా దేవుడు ఆదరించాడు. వాక్యము నిజమంటారా? అప్పుడు వాక్యములో చూసాం, చదివాం. ఇప్పుడు అమ్మాయి సాక్ష్యాన్ని బట్టి, అమ్మాయి జీవితాన్ని బట్టి మనం బైబుల్ సత్య గ్రంథము, ఇందుట్లో ఏది తీసివేసేది కాదు అన్న సత్యము మన కళ్ళ ఎదుట కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ విధంగా ఆదరించేవాడు. మరి పాతిక సంవత్సరాలు తన జీవితాన్ని మరి మరి ఆరోగ్యమైన బాగుంటుందా అంటే పాపం ఆరోగ్యము కూడా సరిలేనటువంటి స్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించటము కూడా దేవుని మహాకృప. దేవునికి స్తోత్రం. మధురం అనుకున్నటువంటి నయోమి సైతం ఎలిమెలెకును కోల్పోయి మోడుగా మారి మారాగా నేను నా బ్రతుకు చేదయిందని చెప్పినటువంటి సందర్భాలు వాక్యంలో మనం చూస్తాం. దేవుడు దర్శించాడని తిరిగి వచ్చినటువంటి ఆమె ఆదరించబడింది కదా. అమ్మాయి మరి పుట్టింటికి వెళ్ళకోకుండా ఇక్కడ నిలబడటం గొప్ప విషయం. మరి భర్తే లేకపోతే ఇంకెవరున్నారు ఇక్కడ? ఎవరు కుటుంబాల వాళ్ళవైనప్పుడు కాంతి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడానికి మరి వాళ్ళ నాన్నగారు మంచి ఉద్యోగమే చేశారు. ఏం ఉద్యోగం చేశారు ఏమ్మా? ఆర్టీసీ డిపోలో చేశారు. మంచి జాబే చేశారు, గవర్నమెంట్ జాబ్ చేశారు. అమ్మ కూడా చంద్రకళ కదా అమ్మ పేరు, రాణి అంటే ప్రేమే. సహోదరులు కూడా మంచిగా చూసేవాళ్ళు. వీళ్ళ ముఖాలను ఒకలాగానే ఉంటాయి, అభిమానంగా ఉంటారు అక్కలు కూడా. అయినా కూడా అమ్మాయి మరి ఇక్కడికి వచ్చాను, ఇక్కడే ఉండాలి అని ఉంది. మెయిన్ ఏమిటంటే ఇక్కడ దైవికమైనటువంటి సపోర్ట్ ఉంది. ఆత్మీయ సంబంధమైనటువంటి సంఘములో ఉండటం వల్ల మరి అవన్నీ లోట్లు లేకుండా మరి ప్రతి నెలలో కూడా కూటం పెట్టుకొని ఇరవై ఐదు సంవత్సరాలు కూడా కూటాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయలేదు అమ్మాయి. ప్రార్థనా జీవితంలో పిల్లలు కానీ అమ్మాయి కానీ ప్రార్థనకు రావటం కానీ, బిడ్డలు రక్షణ తీసుకొని రక్షణలు ఎదగటం కానీ, దైవికంగా ఉండటం కానీ ఇవన్నీ మరి దేవుడిని కృపను బట్టి జరిగిచ్చారు. అది ఇక్కడ ఉండటం వల్ల సాధ్యమైంది. అదే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే వారు ఇంకా తన సహోదరులు ఇంకా యేసయ్యని నమ్ముకున్నటువంటి వారుగానే ఉన్నారు.
కదా. అమ్మాయి కూడా ఉన్న కొద్ది కొద్ది విశ్వాసంగా వాడు కోల్పోయి లోకంలో పడిపోయి ఉండేదేమో. అమ్మాయి తీసుకున్న నిర్ణయాల్లో గొప్ప నిర్ణయం ఇక్కడ ఉండటం అన్నది, ఇక్కడ దైవికంగా ఉండి దేవుని సహవాసములో నడవటం అన్నది చాలా మంచి విషయం. విధవరాళ్ళు తీసుకునే నిర్ణయాల గురించి బైబుల్ చెబుతూ ఉంది. కాబట్టి మంచి నిర్ణయం తీసుకుంది, అందును బట్టి నేను రాణిని అభినందిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలీషా గారి కాలములో కూడా భర్త చనిపోయి ఇద్దరు పిల్లలు పెట్టుకొని బతుకుతున్నటువంటి ఆమె గురించి లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అయితే ఆ భర్త ఆస్తిపాస్తులు మిగల్చలేదు, కానీ నీతిమంతుడే, భక్తిపరుడే, ప్రవక్తల శిష్యుడే అయినప్పటికీ అప్పులే మిగిలినాయి. అప్పులు తీసుకున్న వారు, అప్పు ఇచ్చిన వారు ఆ ఇద్దరు బిడ్డల్ని దాసులుగా, పాలేరులుగా తీసుకెళ్ళటానికి ఏ ఏం చేయటానికి తీసుకెళ్తారు? ఏమా దాన్ని ఏమంటారు? అదే సరే, జీతగాళ్ళుగా. వాళ్ళు ఏంటంటే జీతం ఇవ్వరు, ఊడిగం చేయించుకొని పని చేయించుకొని ఆ బాకీల్లో జీతాన్ని తీసేస్తూ ఉంటారు. అది పరిస్థితి. ఆమె తీసుకున్న నిర్ణయం కూడా ఏమిటంటే, అప్పుడున్నటువంటి దైవజనుడైనటువంటి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి సలహా అడిగింది. అయ్యా, మరి నా ఇద్దరు పిల్లల్ని అప్పులు వాళ్ళు తీసుకెళ్ళటానికి వచ్చారు, మరి ఏమి చేయమంటావని సలహా అడిగితే ఆయన అడిగాడు, అమ్మా ఏముందిరా నీ దగ్గర, ఏముంది అంటే, నా దగ్గర ఏమీ లేదయ్యా, ఒక నూనె కుండ మాత్రమే ఉంది అని చెబితే ఆయన ప్రార్థన చేసి సలహా చెప్పాడు. ఏమిటంటే, అమ్మా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖాళీ కుండలు తీసుకొని వచ్చి మీరు ఇంట్లో తలుపులు వేసుకొని ప్రార్థన చేసుకొని ఆ నూనె కుండను ఖాళీ కుండల్లో నింపండి అని చెప్పాడు. చెబితే ఒక ఖాళీ కుండ ఎన్ని ఖాళీ కుండలు నింపగలిగిద్ది వాస్తవంగా? కానీ ఆమె విశ్వాసముతో దైవజనుడు చెప్పిన మాట చొప్పున ఆయన మీద నమ్మకముతో అన్ని ఖాళీ కుండలు తీసుకొచ్చుకున్నారు. ఏరా మీ నాన్న మొన్నటిదాకా బాకీలు చేశాడు, అప్పులు చేశాడు, ఇంతవరకు తీర్చలేదు, మళ్ళీ కుండల కోసం వచ్చారా అని గ్రామస్తులు అనలేదు. అంటే ఆమె కూడా మంచి వ్యక్తి అన్నదానికి రుజువు అన్నమాట ఇది. వాళ్ళందరూ పాపం బాధల్లో ఉంది, అప్పుల్లో ఉంది, భర్త లేడు, ఇద్దరు చిన్న పిల్లలు అని ఇచ్చారు. మట్టి కుండే భాగ్యము ఎంత భాగ్యము అన్నట్టుగా ఇచ్చారు. అవన్నీ తెచ్చుకున్నారు. తెచ్చుకొని లోపల పెట్టుకొని తలుపేసుకొని దైవజనుడు చెప్పినట్టుగా పాటించారు. ఎత్తి పోస్తా ఉంటే అన్ని నిండుతా ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి అద్భుతం జరిగింది. నిజంగా దేవుడు అద్భుత రీతిగా ఆ కుటుంబం పక్షం చేశాడు. రాణి కుటుంబం పట్ల అద్భుతంగా చేయలేదంటారా? అద్భుతంగా పోషించబడలేదంటారా? దేవునికి స్తోత్రం. నిజంగా అద్భుత రీతిగా నూనె పొంగి పొర్లింది. ఎప్పుడు దాకా పొంగుతా ఉందంటే ఇంకా కుండలు లేని సమయాల్లో ఇంకేమన్నా కుండలు ఉండయా అని అడిగితే ఇక కుండలు లేవు. దైవజనుడికి చెప్పింది, ఇక అయిపోయిందిలే దైవజనుడితో పని ఏంది అని అనుకోలే కదా. సౌలు లేక దైవజనుడి మధ్యలో విడిచిపెట్టల, సమయాన్ని విడిచిపెట్టి లేనిపోయిన తంటాలు తెచ్చుకున్నాడు సౌలు కదా. సలహా చెప్పేవాళ్ళు ఎవరున్నారు? వేద్యం ఆడేవాళ్ళు ఎవరున్నారు? దైవజనుడు పోతే పోగొట్టుకోవాల, దైవజనుడు పోగొట్టుకోవాల. గొప్ప విషయం ఏమిటంటే వాళ్ళ మామగారు పాస్టర్ గారైనా కూడా మరి అమ్మాయి మన దగ్గరికి రావటం అన్నది నిజం గొప్ప విషయం. అది వ్యతిరేకతగా ఎదిరించినట్టుగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. కానీ ఆత్మీయ జీవితం ఎక్కడైతే ఉందో అక్కడికి రావటానికి ఆమె ఇష్టపడింది. అవును, మార్పు రావటం ఎందుకంటే దైవికమైనటువంటి విధానం. మరి మా వాళ్ళు సపోర్టు ఉండదు. మా వాళ్ళు అటు పుట్టింటోళ్ళు అక్కడ ఉండిపోయారు. పుట్టింటోళ్ళేమో ఇబ్రహీంపట్నం దగ్గర. అది భక్తి విషయంలో రాజీ పడకోకుండా వాళ్ళు బలవంత పెట్టిన మన సంఘాన్ని దైవజన్ని విడిచిపెట్టక ఆనాడు ఆ అమ్మాయి ఎలా నిలిచిందో అమ్మాయి కూడా అలా నిలిచింది. విషయాలు చెప్పింది. మరి ఇలా జరిగిందంటే అయితే ఈ నూనెంత అమ్మేసి బాకీలన్నీ తీర్చి అప్పులన్నీ తీర్చుకొని నీవు నీ బిడ్డలు బతకండి అని ఎలిషా గారు చెప్పాడు కదా. అందరు అపోహపడ్డట్టుగా అందరూ డబ్బుల కోసం సేవ చేయరు.
కొంతమంది అమ్మ అప్పులు తీరిన తర్వాత మిగిలిన డబ్బులు తీసుకొచ్చి అని కానీ, ఆ నూనె అంత అమ్మిందో ఎంతగా అమ్మావు అన్నట్టు దశం భాగం తీయమని కానీ అడగలేదు. నయమాను వచ్చినా కూడా బండుల మీద ఎక్కించుకొచ్చాడు, మూటలు మూటలు కదా, గాడిదల మీద ఎక్కించుకొచ్చాడు. నాకు అవసరం లేదు, ఆశించల. అందరు ఆశించేవాళ్ళు కాదు, అందరినీ ఒకలాగా గట్టును కట్టకూడదు. ఆ విషయాన్ని అర్థం చేసుకుంది ఆమె. ఇప్పుడు హాయిగా బతికారు వాళ్ళు. అప్పుడు తీరిని బిడ్డలిద్దరిని బతికించుకోగలిగింది ఆమె తీసుకున్న నిర్ణయం. దేవునికి స్తోత్రం. కొంతమంది ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. సరే, భర్త గురించి జ్ఞాపకార్థం పెట్టుకుంటే ఇలాంటి చెబుతున్నాడేంది అనుకుంటానికి, భర్త గురించి ఇంకా చెప్పుకోవటానికి ఏముంది అని లోకయాత్ర ముగించుకొని వెళ్ళాడు. సరే, యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తాను. యాభై ఏడు అధ్యాయము మొదటి వచనం.
నీతిమంతులు నశించుట చూచి
నీతిమంతుడు సాలాగ్రా గారు, జ్వాలా నరసింహరావు గారు పాస్టర్ గారు కొడుకు, పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి,
ఎవరును దాన్ని మనుషుల
అయినా చనిపోయారు. ఎవరైనా చనిపోవలసిందే, పుట్టినవాడు గిట్టక తప్పదు.
భక్తులైన వారు
భక్తులైన వారు కూడా వెళ్ళిపోతారు. ఎందుకయ్యా అంటే మామూలుగా చనిపోయే వాళ్ళకి భక్తులుగా చనిపోయే వారికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. యెహోవా భక్తుల మరణము చాలా విలువైనది, ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులు అని వాక్యము తెలియచేస్తా ఉంది. ఈ మరణాలు ధన్యకరమైనవి, ఎందుకంటే వారు విశ్రాంతిలో ప్రవేశిస్తారు కాబట్టి వారు విశ్రాంతిలో ఉన్నారు. ఇప్పుడు సాలాగ్రారు ఎలా ఉన్నారంటారు? మెలుకొని ఈ రోజు నేను చచ్చిపోయిన రోజు నా భార్య లడ్లు పంచుతుందా పంచటం లేదా, నన్ను గుర్తు చేసుకుందా లేదా, నా నాకేమైనా బట్టలు పెట్టిందా లేదా, ఊ ఊజొత్తులు ఏమైనా ఒలిగిచ్చిందా లేదా అని చూస్తాడా? ఏం ఆచారాలు, అజ్ఞానాంధకారమైన ఆచారాల్లో పడిపోతున్నారు ప్రజలు. వారికి ఏమీ తెలియదు. మరణించిన వారికి జ్ఞాపకం ఉండదు. ఏమ్మా, వారు ఏమి చూడరు, మీరేం చేస్తుంది కూడా. విశ్రాంతి ఎన్నాళ్ళు? ఇరవై సంవత్సరాలు నిద్రపోతూనే ఉంటాడా అని డౌట్ రావచ్చు. ఇరవై సంవత్సరాలే కాదు, ఈ కనపడే భూమి ఆకాశాలు గతించే పోయేదాకా ఎవరు లేపలేరు వాళ్ళని. తెల్లారింది లే అయ్యా అని ఇంట్లో ఉన్నా, ఇక్కడ ఇంట్లో పడుకున్నప్పుడు రాని లేపుంటుంది లే అని. ఏం ఉద్యోగం చేసేవాడు రా సర్రాగ్ర గారు? బిజినెస్. సరే, సరే సరే సరే. ఎందుకంటే వారు చనిపోయే సమయంలో ఇక మేము ఇక్కడికి రాలే ఇంకప్పటికి. మేము వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు, అంటే మేము రాకతలకి మూడు సంవత్సరాల క్రితమే సాలాగ్రా గారు చనిపోయారు తొంభై తొమ్మిదిలో. రెండు వేల ఒకటి దాటిన తర్వాత రెండు వేల రెండులో మేము వచ్చాం. మే నెల రెండో తారీఖున మేము వచ్చాం. అబ్బాయి రెండు వేల ఒకటిలో పుట్టాడు. నెల పిల్లోడిని తీసుకొచ్చాం, సంవత్సరం పిల్లోడు అనుకుంటాం. సరే, వారు విశ్రాంతిలో ఉన్నారు. నరులారా తిరిగి రండని దేవుడు పలికిన మాట ప్రకారం తొంభయో కీర్తనలో మనం చూస్తాం. తరతరములు దేవుడే మన నివాస స్థలమని, భూమి ఆకాశములు పర్వతాలు ఏమి పుట్టక ముందే మనం దేవుల్లో ఉన్నామని ఆయన ఈ భూలోకానికి పంపేటప్పుడు నరులారా తిరిగి రండని చెబుతున్నాడు. మట్టికెందుకు మారుస్తున్నాడంటే అది మార్చుకోకుండా తిరిగి వెళ్ళటం కుదరదు, కనుక తిరిగి రండి అని దేవుడు ఆహ్వానం మేరకు, దేవుని పిలుపు మేరకు సాలాగ్రా గారు వెళ్ళిపోయారు, విశ్రాంతిలో ఉన్నారు. ఈ విషయంలో యోబు గ్రంథంలో ఏం రాయబడిందంటే, యోబు పుస్తకాన్ని జ్ఞాన గ్రంథం అని రా చెప్పారు కదా. బైబిల్లో జ్ఞాన గ్రంథాలు ఉన్నాయి. ఎన్నంటారు? ఐదు కదా. మీ అందరికీ తెలుసు కదా బైబిల్లో ఐదు ఐదు పన్నెండు, ఐదు ఐదు పన్నెండు, ముప్పై తొమ్మిది కదా. ఐదేంటి? కాండాలు, ఐదు కాండాలు. తర్వాత ఐదే పన్నెండు ఏంటి? చరిత్ర పుస్తకాలు. మళ్ళీ ఐదేంటి? జ్ఞాన గ్రంథాలు. తర్వాత ఐదేంటి? పెద్ద ప్రవక్తలు. తర్వాత పన్నెండు ఏంది? చిన్న ప్రవక్తలు. ముప్పై తొమ్మిది పాత నిబంధన అయిపోయింది కదా. ఈ ఐదు కాండాల తర్వాత పన్నెండు చరిత్ర పుస్తకాలు యెహోషువ గ్రంథము నుంచి ఏమ్మ ఎస్తేరు గ్రంథము దాకా ఉన్నటువంటి పన్నెండు పుస్తకాలు చరిత్ర పుస్తకాలు. యోబు గ్రంథము, కీర్తన గ్రంథం, సామెతల గ్రంథం, ప్రసంగి, పరమంగి, ఇవి జ్ఞాన గ్రంథాలు ఐదు. తర్వాత పెద్ద ప్రవక్తలు మీకు తెలుసు ఐదుగురు, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, వీళ్ళు పెద్ద ప్రవక్తలు. చిన్న ప్రవక్తలు హోషేయ నుంచి మలాకీ దాకా కదా. ఇవి జ్ఞాన గ్రంథాలు. జ్ఞానము చాలా దాగుంది. యోబు గ్రంథంలో చాలా గొప్ప జ్ఞానం ఉంది. ఇందుట్లో ఒక మాట పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో చూస్తాం.
అలాగుననే నరులు పండుకొని తిరిగి లెగవరు.
నరులు పండుకొని తిరిగి లెగవరు, వారు విశ్రాంతిలో ఉంటారు.
ఆకాశం ఆకాశం గతించిపోవు వరకు
ఎప్పుడు దాకా లెగవరు? ఆకాశం ఇప్పుడు కనపడుతున్న భూమి ఆకాశాలు గతించిపోయే వరకు వారు మేలుకొనరు.
వారు మేలుకొనరు. ఎవరును వారి నిద్ర లేవజాలరు.
వారు ఎవరు కూడా వారి నిద్ర లేపజాలరు. సాలాగ్రాన్ని ఎవరు నిద్ర లేపజాలరు. నిన్న ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి అడిగాడు, అయ్యగారు మరి ఈ విధంగా ఒక పాస్టర్ గారు చెప్పాడు, ఇది ఎంతవరకు మీరు మీరు చెప్పండి నాకు, మేము ఒక పుస్తకం పెడుతున్నాము, మాకు నెలలో ఒక మెసేజ్ పుస్తకంలో ప్రింట్ అయ్యటానికి ఇస్తారా, మేము డౌట్లు అడుగుతూ ఉంటాం, డౌట్లకు సంబంధించి మెసేజ్ చెబుతారా అని. తర్వాత ప్రార్థన చేసి చెప్తాను నెమ్మది. తర్వాత సంగతి. ఇప్పుడు డౌట్ ఏంటంటే, సౌలు సోదిగామ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ప్రార్థన ఆమె చెబితే ఆమె సమూయేలుని రప్పించగలిగింది అని చెప్పాడు పాస్టర్ గారు. ఎవరు నిద్ర లేపజాలరు అంటున్నారు, ఆమె అట్ట లేపింది. అయినా సోదోళ్ళు చెబితే కూడా దేవుణ్ణి నమ్ముకున్న ప్రవక్తలు వస్తారా అన్నది ఆయన ప్రశ్న. అది ఆమె చేస్తే రాలేదయ్యా, దేవుడు పంపించాడు. సౌలు యొక్క విధానం చూసి, అబ్బాయి నువ్వు ఎటు కూడా చచ్చిపోతావు, సమూయేలు వచ్చి అని చెప్పాడు, నన్ను పిలిచి సుఖమే ఉందిరా, రేపు నాతో పాటు నువ్వు ఉంటావు అని చెప్పాడు. అదొకటి. రెండోది, ఆ వచ్చిన సమూయేలు చూసి బెత్తరపోయింది ఈ అమ్మాయి. ఈ సోదిగత్తి అతను చూసి భయపడి బెత్తరపోయింది. ఆమె పిలిస్తే ఎందుకు భయపడిద్ది, ఎందుకు బెత్తరపోయిద్ది? వాడు చూసి నువ్వు సౌలు కదా అని ఎందుకు అడుగుతుంది? ఈ మర్మాలయ్యా, దానికి దానికి పోల్చమాకండి. దేవుడికి సాధ్యం ఏదైనా, మనుషులకి అసాధ్యము కానీ దేవునికి అన్ని సాధ్యమే అని యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారం అర్థం చేసుకోండి అని చెప్పా. ఇప్పుడు కూడా మీకు అదే చెబుతున్నా. ఏంటంటే ఎవరు లేపజాలరు, దేవుడు తప్ప. దేవుడు ఎప్పుడు లేపుతాడు? ఆక భూమి ఆకాశాలు గతించిన తర్వాత ఆయన వస్తాడే. ఏమ్మా, దశలోనిక పత్రికలో ఒక మాట చదువుదాం, నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
మేము మృతి పొందిన యేసు మృతి పొంది
యేసు ప్రభువారు మృతి పొంది
తిరిగి లేచినని మనము నమ్మిన యెడల
ఎంతమంది ఎంతమంది నమ్మారా? దేవుని స్తోత్రం. Very good. మీరు నమ్మితే ఇది కూడా నమ్మాలి. ఏది? తర్వాత మాట, నిద్రించిన వారిని దేవుడు ఆయనతో పాటు ఎంట పెట్టుకొని వచ్చునని నమ్మాలి. అది నమ్మితే ఇది నమ్మాల్సిందే, దానికి తిరగలేదు ఇక. కాబట్టి ఆయన వస్తా వస్తా వారిని ఎంట పెట్టుకొని వస్తాడు. పదహారవ వచనంలో ఎలా వస్తాడు? ఆర్భాటముతో దిగి వస్తాడు. క్రీస్తు నందు మృతులైన వారు, ఏమా క్రీస్తు నమ్ముకొని మృతులయ్యారా? సలాగ్రా గారు మొదట లెగుస్తాడు, ఆయన యేసు ప్రభు ఎంట పెట్టుకొస్తాడు. ఆయన వచ్చేదాకా ఆయన నిద్రపోతూనే ఉంటాడు, నువ్వేం చేస్తుంది తెలియదు. కాకపోతే ఏంటంటే బంధం ఉంది కాబట్టి కొన్ని రోజులైనా ఆయన ప్రేమ చూపించాడు కాబట్టి, ఆయన ద్వారా ఇద్దరు బిడ్డలకు తల్లివి కాగలిగావు కాబట్టి మర్చిపోలేని విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నారు అంతే కదా. అంతవరకు అయితే బెటరు. దేవుని స్తోత్రం. ఇక అంతకు మించి వద్దు, అతి వద్దు. ఏమ్మా? ఇక తర్వాత బట్టలు పెట్టుకోవటాలు అస్సలు.